ఇప్పుడు కరివేపాకు గురించిన కొన్ని విశేషాలను తెలుసుకుందాం. మనం కూరల్లో కరివేపాకు వచ్చినప్పుడు ఆ కరివేపాకే కదా అని తీసి పక్కన పెడుతుంటాం. మాటల సందర్భంలో కూరలో కరివేపాకులాగా తీసి పడేయకు అనే సామెత కూడా ఉపయోగిస్తూ ఉంటాం. మరి ఆ కరివేపాకు వలన ఎన్నో ప్రయోజనాలున్నాయి. కూరైనా, సాంబారైనా, ఉప్మా, రసం ఏదైనా కరివేపాకు వేస్తే వచ్చే రుచే వేరుగా ఉంటుంది. కూరకి అంత రుచిని ఇచ్చిన కరివేపాకుని మాత్రం ఏరి పారేస్తాం. కరివేపాకు మంచిదని అందరికీ తెలుసు. కానీ ఇష్టం లేకో అలవాటులో పొరపాటో కరివేపాకు తీసుకోకపోవడానికి సవాలక్ష కారణాలు. కానీ కరివేపాకు వల్ల వచ్చే లాభాలు తెలిస్తే మాత్రం చక్కగా నమిలేస్తారు. కరివేపాకులో శరీరానికి ఎంతో అవసరమైన కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్, యాంటీ ఆక్సిడెంట్లు, బి వైటమిన్, కెరోటిన్ పుష్కలంగా ఉండడమే కాదు, తాజా కరివేపాకు నుంచి ప్రోటీన్లు, కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు, పీచు పదార్థాలు, ఖనిజ లవణాలు, క్యాలరీలు కూడా లభిస్తాయి. కరివేపాకులో పౌష్టిక విలువలు మాత్రమే కాదు, ఔషధ గుణాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. కరివేపాకుని మధుమేహానికి మంచి మందుగా వాడుకోవచ్చు. ఎలా అంటే తీసుకున్న ఆహారాన్ని గ్లూకోజ్గా మార్చి రక్తంలో చక్కెర శాతాన్ని పెంచేందుకు క్లోమగ్రంథి నుంచి విడుదలయ్యే అల్ఫా ఎమిలేజ్ అనే ఎంజైమే కారణం. కరివేపాకులోని ప్రత్యేక పదార్థాలు ఈ ఎంజైమ్ స్రావాన్ని తగ్గిస్తాయి. అంతేకాదు, జన్యుపరంగా లేదా స్థూలకాయం కారణంగా వచ్చే మధుమేహాన్ని కరివేపాకు ద్వారా నియంత్రించవచ్చు. ప్రతిరోజు ఉదయమే 10 కరివేపాకుల చొప్పున 3 నెలలు తింటే స్థూలకాయం, అలాగే రక్తంలో చక్కెర శాతం కూడా తగ్గుతాయి. పెద్దలకు మాత్రమే కాదు, పిల్లల్లో ఆకలి మందగిస్తే చక్కగా స్పూన్ నెయ్యి వేసి కరివేపాకు పొడి కలిపి రోజు మొదట ముద్దగా 2 ముద్దలు పెడితే చాలు, ఆకలి పెరుగుతుంది, అజీర్తి తగ్గుతుంది. కరివేపాకు పొడి అంటే ఒట్టి కరివేపాకే కాదు, మెంతులు, మిరియాలు కలపాలి. ఆరోగ్యానికే కాదు, సౌందర్యానికి కూడా కరివేపాకు బాగా ఉపయోగపడుతుంది. కరివేపాకు వేసి కాచిన నూనెని తలకి మర్దనా చేస్తే శిరోజాలు ఆరోగ్యంగా మెరుస్తాయి, పెరుగుతాయి కూడా. అంతేనా, జుట్టు తెల్లబడడం తగ్గి కురులు నల్లదనాన్ని సంతరించుకుంటాయి. ఈ విధంగా రుచికే కాదు, ఆరోగ్యానికి, సౌందర్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకుని తరచూ ఏదో ఒక రూపంలో తప్పకుండా తీసుకుందాం.